ఇరాన్ అణ్వాయుధాన్ని తయారు చేయకుండా పరిస్థితిని నిరంతరం మదింపు చేస్తోంది. రెండు వేల మూడులో పక్కనపెట్టిన అణ్వాయుధాల నిర్మాణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు సర్వోన్నత నాయకుడు ఖొమేనీ ఆదేశించలేదు అని American national intelligence director Tulsi Tulsi Gabbard ఈ ఏడాది మార్చి ఇరవై ఆరున చెప్పారు. అయినా ఇరాన్ అణ్వాయుధాల నిర్మాణ సామర్థ్యాన్ని దెబ్బతీసేందుకు ముందస్తు చర్యగా పేర్కొంటూ ఇజ్రాయిల్ ఈ జూన్ పదమూడున దాడులు ప్రారంభించింది. ఇరాన్పై ఇజ్రాయిల్ చర్యను నిర్లక్ష్యపూరిత దుందుడుకు చర్చ. ఇరాన్లో ఉన్న ప్రభుత్వం అక్కడి ప్రజలందరికీ ఆమోదయోగ్యమని చెప్పలేం. ఇజ్రాయిల్లో ఉన్న ప్రభుత్వం కూడా అలాంటిదే. అయినా ఇరాన్పై దాడికి దిగే హక్కు దానికి లేదని నిస్సందేహంగా చెప్పవచ్చు. అణ్వాయుధాన్ని నిర్మించగలిగిన స్థితికి ఇరాన్ చాలా దగ్గరలో ఉందనే ఇజ్రాయిల్ అభిప్రాయం ట్రంప్ మనసులో నాటుకుంది. దాంతో ఆయన ఇంటెలిజెన్స్ అంచనాలను పక్కన పెట్టేశారు. చేయాలనుకుంటే ఆపగలరా? ఇరాన్ అణు సామర్థ్యాన్ని దెబ్బతీయడం, అక్కడ అధికారం చేతులు మారేటట్లు చూడడం ఇజ్రాయెల్ ఆశయాలు. ఆ రెండింటిలో ఏదీ తేలికైనది కాదు. ఇరాన్ అణ్వాయుధాన్ని నిర్మించకుండా జాప్యం చేయగలిగిన సత్తా ఇజ్రాయెల్ సొంతమేమీ కాదని ఇజ్రాయెల్ మాజీ ప్రధాని ఏహుద్ బరాక్ ఈ మధ్యే అన్నారు. బహుశా కొన్ని వారాలు ఆపగలం. ఓ నెల ఆపగలం. అమెరికా కూడా దాన్ని కొద్ది నెలలపాటే అడ్డుకోగలదేమో అన్నారు ఆయన. ఇరాన్ గగనతల రక్షణ వ్యవస్థతో పాటు నటాంజ్లో ఉన్న ముఖ్యమైన యురేనియం యురేనియం శుద్ధి సదుపాయాన్ని, ఇస్ఫహాన్ న్యూక్లియర్ టెక్నాలజీ సెంటర్ను ఇజ్రాయిల్ తీవ్రంగా ధ్వంసం చేయగలిగిందని ప్రస్తుత మదింపులు సూచిస్తున్నాయి. కానీ అరాక్ న్యూక్లియర్ కాంప్లెక్స్ చాలా వరకు చెక్కా చెదరకుండానే ఉందని చెబుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఫర్దోలో ఉన్న ఇంధన శుద్ధి భూగర్భ కేంద్రానికి కూడా ఇంతవరకు వాటిల్లిన నష్టం ఏమీ లేదు. ఈ సదుపాయం చాలా కీలకమైంది. ఎందుకంటే ఇరాన్ వద్ద అరవై శాతం శుద్ధి అయిన యురేనియం ఉంది. అణ్వాయుధాన్ని నిర్మించడానికి తొంభై శాతం శుద్ధి అయిన యురేనియం అవసరం. ఆ పనిని ఫర్దో సదుపాయం వారం రోజుల్లో చేపట్టగలదు.